నమస్తే అండి, నా పేరు doctor Venkatram Reddy, Medi nine homeopathy and Ayurveda hospitals, Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటి టాపిక్ ఏంటి అంటే పక్షవాతం, పెరాలసిస్. పెరాలసిస్ అనేది మనకు చాలామందిలో మనం చూస్తూ ఉన్నాం. దీనికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ఫస్ట్ చెప్పుకోవచ్చు చెప్పుకోదలసిన కారణం ఏంటంటే మన నిర్లక్ష్యం. ఏంటి అంటే నేను చాలామంది పేషెంట్ చూశాను నా డేట్ నా సర్వీస్లో. నీకు బీపీ వచ్చిందా అంటే వాళ్ళు చెప్తే డాక్టర్ గారు నాకెందుకు బీపీ ఉంటుంది అంటారు. సరే, అది వదిలేస్తే బీపీ ఉందా కనీసం ఏదో ఒక ట్యాబ్లెట్ వాడుకోమని చెప్తే, లేదు డాక్టర్ అది వాడితే అలవాటు పడతాం. ఈ అపోహ తీసేయండి మైండ్లోంచి దయచేసి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ అపోహతోటి మనము చాలా వరకు మన బాడీని మనమే ఇబ్బంది పెడుతున్నాం. బీపీ అనేది ప్రాణాంతకం కాదు, ఏది దాన్ని మనం అదుపులో పెట్టుకున్నంతసేపు. మనం దాన్ని అదుపు లేకపోతే అది ప్రాణాంతకమే. అది ఏ రూపంలో అయినా మన మీద అటాక్ చేయొచ్చు. అది ఏ రూపంలో చేస్తుందని చెప్పి ఏ డాక్టర్లు కూడా అది ఇంకా ఫైండ్ అవుట్ కావట్లేదు. అంటే ఏ రూపంలో అంటే అదే చెప్పే కదా, ఇప్పుడు బీపీ అనేది ఎక్కువైనప్పుడు అది బ్రెయిన్లో డ్యామేజ్ కావచ్చు, బ్రెయిన్లో గడ్డలు కట్టవచ్చు, ఒక్కోసారి కాన్షియస్నెస్ కోల్పోయి కోమాలోకి వెళ్ళిపోయి నా కళ్ళ ముందే చనిపోయిన పేషెంట్ నేను చాలామందిని చూశాను. అందుకే చెప్పేది ఏంటంటే దీన్ని మాత్రం మనము నిర్లక్ష్యం చేయొద్దు. చిన్నపిల్లలు, తెలియని పిల్లలు twenty five forty thirty years లోపు వాళ్ళకి కూడా బీపీ స్టార్ట్ అవుతుంది ఈ రోజుల్లో. వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా ఇదే ధోరణిలో ఉంటున్నారు. దయచేసి ఫ్రెండ్స్ అటువంటి మీరు అపోహను తీసేసి ట్యాబ్లెట్ ఏంటంటే కొద్ది రోజులు వాడుకోండి. వాడుకుంటే దాన్ని ఆ డిసీజ్ అనేది కంట్రోల్లో పెట్టుకోవచ్చు ఒకటి. రెండోది దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ టెన్షన్, స్ట్రెస్ అని చెప్పుకున్నాం ఒకటి. దానికి తోడు ఉప్పు, దేంట్లో పెట్టినా మనం ఉప్పు ఉప్పు ఉప్పు, ఎక్కడ పెట్టినా ఉప్పు లేని మనం తినలేకున్నాం. అంటే ఉప్పు లేకపోతే టేస్ట్ లేదు. ప్రతి ప్రతి దాంట్లో ఉప్పే. నువ్వు చిప్స్ తీసుకో ఉప్పే, ఏదన్నా బయటికి పోయి తిన్నా ఉప్పే, నువ్వు ఒక బింగో తీసుకో ఉప్పే, దాంట్లో టేస్టింగ్ సాల్ట్ అంటాం. ఈ టేస్టింగ్ సాల్ట్ ఇంకా డేంజర్ మామూలు సాల్ట్ కన్నా కూడా. ఇవన్నీ ఏంటంటే మీరు చూసుకోరు, పిల్లలు ఏదో తింటూ ఉంటారు తింటూ ఉంటారు, దీనివల్ల కూడా ఈ బీపీలు రావడం ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. బీపీ రావడం అనేది అది తప్పు కాదు, కానీ మనం దాన్ని క్యూర్ చేసుకోకపోవడమే తప్పు. ఆ అపోహను తీసేయండి. బీపీ వస్తే ఫస్ట్ మీరు ఉప్పు తగ్గించుకోండి, రెండోది మెడికేషన్ వాడుకుంటూ మీ బీపీని కంట్రోల్ పెట్టుకోండి. ఇక పెరాలసిస్ ఎందుకు వస్తున్న దానికి వెళ్ళిపోతే దీనికి రెండు మూడు రకాల కారణాలు మెయిన్ చెప్పుకోవాల్సినవి. బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, బ్రెయిన్లో హెమరేజ్ కావచ్చు. ఇప్పుడు చెప్పిన బీపీ వల్ల ఇవన్నీ కూడా బ్రెయిన్లో హెమరేజ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకు ఈ కరోటిడ్ ఆర్టరీస్ అని చెప్పి మనకు బ్రెయిన్కు సప్లై చేసే పెద్ద ఆర్టరీస్ ఉంటాయి. ఎప్పుడైతే బీపీ పెరుగుద్దో ఇటు ఫ్లో ఎక్కువై లోపల ఉన్న ఆర్ట స్మాల్ ఆర్టరీస్ చిట్లుతాయి. చిట్లి మనకు తెలియకుండానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా బ్లీడ్ అవుతూ వస్తాయి. ఒక్కోసారి దీన్ని అక్యూట్ బ్లీడింగ్ అని కూడా అంటాం. అక్యూట్ బ్లీడింగ్ అంటే సివియర్ బ్లీడింగ్ వచ్చి వెంటనే పెరాలసిస్ లాగా వస్తుంది. అట్లాగే క్రానిక్ బ్లీడింగ్ ఎప్పుడో పాత ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా వచ్చి రక్తనాళాలు చిట్లి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎప్పుడైతే క్లాట్ తయారవుతుందో అది ఎప్పుడో బయటపడుతుంది మనకు. దాన్నే ఓల్డ్ క్లాట్స్ అని కూడా మనం ఎంఆర్ఐలో చూస్తుంటాం.
ఈ అక్యూట్కు ఓల్డ్కు తేడా ఏంటంటే, అక్యూట్ అంటే నీకు సడన్గా కనిపిస్తుంది, సడన్గా హెడేక్ రావడం, సడన్గా పడిపోవడం ఇవన్నీ జరుగుతాయి. ఓల్డ్ దానికి సడన్గా కనిపించదు, స్లోగా స్లోగా దానికి ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఎప్పుడైతే ఈ హెమరేజీ అయ్యి క్లాట్ పెద్దగా అవుతుందో దాని అడ్జాసెంట్ నర్వ్స్ అంటాం, దాని పక్కన సప్లై చేసే నర్వ్స్ పోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ నర్వ్స్ మీద ఈ క్లాట్ పడుతుందో ఏ ఏరియా పడితే ఆ ఏరియా మనకు ఆ దేవుడు ఏంటంటే ఇటు సైడ్ ఉన్న నర్వ్స్ ఇటు సైడ్, ఇటు సైడ్ ఉన్న నర్వ్స్ ఇటు సైడ్, అంటే రైట్ లెఫ్ట్, లెఫ్ట్ రైట్కు మనకు సప్లై సప్లై ఉంది. కాబట్టి మీరు చాలా మందిని గమనించి ఉంటారు, కింద పడి దెబ్బ తగిలి రైట్ దెబ్బ తగిలి ఏదన్నా అవుతే లెఫ్ట్ చెయ్యి లెఫ్ట్ కాలు మనకు పారాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే లెఫ్ట్ సైడ్ దెబ్బ తగిలితే కుడి చేతికి వస్తుంది. ఎందుకంటే ఆ సిస్టమ్ అలా అమర్చిండు ఆ దేవుడు మనకు, అందుకు కాబట్టి మనకు ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ blood అనే ఈ క్లాట్ అనేది ఎప్పుడైతే మనకు సైజు మెల్లగా పెరుగుతూ పెరుగుతూ వస్తుందో అది మనకు పక్షవాతం లాగా కొంచెం ప్రెషర్ మెల్లగా ఉంటే చేతికే రావచ్చు, లేదా ఇంకొంచెం ఎక్కువ ఉంటే కాలు చేతికి రావచ్చు, ఇంకా రెండు పక్కలు ఏదైనా ఉంటే రెండు కాళ్ళు రెండు చేతులు కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి మాట కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఇదే లక్షణాలు. ఇంకోటి మనకు చిన్న బ్రెయిన్లో ఏదైనా ఒక గడ్డ ఏర్పడింది అనేది మనకు తెలియదు. ఒక గడ్డ ఏర్పడినప్పుడు అది స్లోగా గ్రోత్ అవుతుంటుంది. ఎందుకు గ్రో గ్రో అయినప్పుడు ఎందుకు దానికి ఇది లక్షణం మనకు ఫస్ట్లో కనపడే లక్షణం ఏంటంటే హెడ్ ఏక్. ఎందుకు అంటే ఆ చిన్నగా ఉన్నప్పుడు దానికి స్పేస్ సరిపోద్ది, మెల్లమెల్ల మెల్లగా పెరుగుతున్నప్పుడు స్పేస్ ఉండదు. క్రేనియల్ బ్రెయిన్లో స్పేస్ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఈ ఈ పెరిగిన దాని స్పేస్ ఎప్పుడైతే లేదో ఆ పక్కన నర్వ్స్ మీద ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ పడినప్పుడు నీకు ఆ సివియారిటీ, ఆ హెడ్ ఏక్ అనేది వస్తుంది. ఆ ప్రెషర్ సివియారిటీని బట్టి నీకు ఆ హెడ్ ఏక్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అందుకే దీనికి మనం స్టార్టింగ్లో ఏమైంది అంటే హెడ్ ఏక్ రావచ్చు, కంటిన్యూగా వామిటింగ్స్ ఉంటాయి. ఈ హెడ్ ఏక్ వామిటింగ్స్ ఉంటే ఒక్కోసారి మిస్ అవుతుంటాం. కొందరికి రైట్ సైడ్ హెడ్ ఏక్ అంటే right side headache, left side headache అంటుంటాం, అంటే వన్ సైడ్ హెడ్ ఏక్ అని కూడా అంటాం. దీన్నే మనం ఒంటి గడత నొప్పి అని కూడా కొన్ని ఏరియాలో పిలుస్తాము. ఈ ఇదేనా చెప్పి మన డాక్టర్లు కూడా మిస్ అవుతుంటారు, మనం కూడా మిస్ అవుతుంటాం. అదే కదా ఒక ట్యాబ్లెట్ వేస్తే పొద్ది కదా ఇది కదా అని చెప్పి. కానీ ఇన్నర్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మీరు డాక్టర్ సలహా తీసుకొని అయినా పర్లేదు, లేదా మీ అంతటా మీరు పోయి ఒక ఎంఆర్ఐ లాంటిది తీ తీయించుకున్నారంటే మనకి ఏంటి అనేది ప్రాబ్లం బయట పడుతు బయటపడినప్పుడు దాన్ని తొందరగా క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ పారాలసిస్ వరకు మనం పోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు అదే మనం వదిలేసి ఇది ఇట్లా ఇట్లా ఉంది కదా అని చెప్పి గడ్డ పెద్దదైనప్పుడు అది ఆ నర్వ్స్ మీద ఎప్పుడైతే ప్రెషర్ పడుతుందో ఆ నరాలు అన్నీ ఇదే చెప్పి ఇదే చచ్చుపడిపోయి నీకు పారాలసిస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చెప్పాను కదా, ఈ నరాలన్నీ ఏంటంటే మనకు ఒక గుత్తిలాగా ఏర్పడి మనకు మెడ నుంచి సప్లై వస్తుంది. ఎక్కడ సప్లై చేయాలన్నా ఆ బాడీలో సప్లై వస్తుంది. ఆ గుత్తికి ఎక్కడైతే ఆ కాంప్లెక్స్ నర్వ్స్ అంటాం, ఆ నర్వ్స్ మీద ఎక్కడైతే ప్రెషర్ పడుతుందో ఆ ఏరియా పారాలసిస్ వస్తుంది. రెండు పక్కల పడితే రెండు మొత్తం చచ్చుబడిపోయే అవకాశం ఉంటుంది. దీనికి కూడా హోమ్ ట్రీట్మెంట్ అయితే బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి.
కానీ ఇనిషియల్గా మీకు బీపీ ఎక్కువైనా, blood clot అయినా ఎమర్జెన్సీలో మీరు దగ్గర ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి మీకు సడన్గా ఐదు రోజుల క్రితం, మూడు రోజుల క్రితమో లేదా సడన్గా కింద పడిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ఇంజక్షన్ లాంటివి వేసి దాన్ని తొందరగా రికవర్ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దానివల్ల వచ్చిన గాయం మానాలంటే టైం తీసుకుంటుంది. కొన్ని మెడిసిన్స్ వాడినా పారాలసిస్ అనేది నయం కాకపోవచ్చు. కొందరు ఏంటంటే తొందర రికవర్ అయ్యి మామూలుగా నడుస్తారు. కొందరికి ఏంటంటే నడవలేక కుంటుతూ ఉండి మనం చాలామంది చూస్తాం, చేయి ఇట్లా పెట్టుకొని కాలు ఇట్లా పెట్టి కుంటుతూ ఉంటారు. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మన హోమియోది చాలా బాగా ఫాస్ట్గా రిలీఫ్ వస్తుంది, చాలా బాగా క్యూర్ అయిపోతుంది. చాలామందికి ఇది మనం చూస్తూనే ఉన్నాం. మనం ఈ ఓల్డ్ ఏజ్ అని ఒక ఏజ్ ఏం లేదు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, అరవై ఐదు, డెబ్బై ఏళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా మనం దీన్ని క్యూర్ చేసి ఇది చేస్తున్నాం. దీనికి మనం మెడికేషన్ ఇంట్లో వీలైతే వాడుకోండి. దీనికి సిక్యూటా అనే మెడిసిన్ ఒకటి ఉంటుంది. అది ఫిట్స్ లాగా వచ్చి ఏదన్నా వచ్చినప్పుడు మనం అది వేసుకోవచ్చు. కంటిన్యూ ఒక నెల రెండు నెలలు వాడి చూడండి, రిలీఫ్ కనపడవచ్చు. దాన్ని ఫాలోఅప్గా ఒక జింకం మెటాలికం అనే ఒక మెడిసిన్ ఉంటుంది. అది ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పొటెన్షియల్ వాడి చూడండి. తగ్గకపోతే అప్పుడు దగ్గరలో ఉన్న డాక్టర్ని కలవండి, లేదా మన స్పెషలిస్టులు ఎవరినైనా మీకు దగ్గరలో ఉన్నాయి, మన బ్రాంచ్లు ప్రస్తుతానికి మూడు ఉన్నాయి, ఏ బ్రాంచ్ దగ్గర ఉన్నా లేదా ఆన్లైన్లో కూడా మన డాక్టర్లతో మాట్లాడవచ్చు. మీరు మాట్లాడి సలహా తీసుకోగలరని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.